అండి అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. మేమైతే ప్రజెంట్ conoorలో ఉన్నామండి. ఇక్కడ విల్లా అయితే చూపించబోతున్నాను మీకు. ఒకసారి చుట్టుపక్కల లొకేషన్ కూడా చూ చూపించు. చాలా బాగుందండి ఇక్కడ వెదర్ అయితే మాత్రం. అండ్ ఇల్లులు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. పక్కన కూడా ఇంకొక విల్లా ఉంది. కాటేజెస్, విల్లాస్ అన్నీ కూడా ఇవి టూర్కి వస్తారు కదండి, ట్రిప్కి వచ్చిన వాళ్ళు ఉండడానికి అనమాట. సో మేము తీసుకున్నది అయితే ఇది. పదండి లోపలికి వెళ్దాం. సో పెద్దగానే ఉందండి ఉండడానికి అయితే మాత్రం. భయం వేస్తుందో మరేమో నైట్. మా పిల్లలు అయితే అక్కడ ఆడుకుంటున్నారు. చాలా పెద్దగా చాలా విశాలంగా ఉందండి. నైట్ ఉండడానికి భయం కూడా వేస్తుందేమో మరి. లోపల కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే బయట చూసేద్దాము. చూసారా, మా ప్రియాంశి పాప ఆశ్రిత్ బాబుకి అయితే చాలా బాగా నచ్చేసింది. యాక్చువల్గా మేము రూమ్ తీసుకుందాం అనుకున్నాము, విల్లా కాటేజ్ ఇలా అనుకోలేదు.
అవును గైస్,
కాకపోతే ఏంటంటే మాకు ఇక్కడ ఏమీ దొరకలేదు. సో అందుకనేసి షూ
ఈ రూమ్ ఒకటే దొరికింది.
ఏమైంది?
ఈ రూమ్ ఒకటే దొరికింది. ఇంకా జాంబీస్ ఉన్నాయి.
దా ఇలా చూపించు. అయితే యాక్చువల్గా ఏమైందంటే మాకు ఎక్కడ రూమ్ దొరకలేదు.
జాంబీస్ ఇక్కడ
ఇంకా మేము conoorలో అసలు ఏమీ చూడలేదండి.
యాక్చువల్లీ
షూ ఇంకా మార్నింగ్ ఏమో ఊటీకి టాయ్ ట్రైన్ ఉంది. ఈ ఒక్క నైట్ పడుకోవడానికి అయితే మేము ఇది తీసుకోవాల్సి వచ్చిందండి. నిజంగా మార్నింగ్ మళ్ళీ ఎయిట్ కల్లా మాకు టాయ్ ట్రైన్ అయితే ఉంది. సో పదండి లోపలికి వెళ్ళిపోదాం.
వ్యూ.
ఇక్కడ వ్యూ ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లోపల చూపిస్తారండి. అండ్ ఇక్కడైతే స్టార్టింగ్లో ఇలాగా కిందకి వెళ్ళడానికి దారిలో ఉంది. కొంచెం భయంగానే ఉంది. కిందకైతే నేనేం వెళ్ళట్లేదు ఇప్పుడు, ఓన్లీ పైన చూద్దాము. ఇక్కడ కూడా కొన్ని రూమ్స్ ఉన్నాయి. టూ రూమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇదైతే హాల్. ఇక్కడ టీవీ కూడా ఉంది. ఇది చూపించు.
హ్మ్.
ఇది చలేస్తే మంట పెట్టుకోవడానికి, మంట పెట్టుకోవడానికైనా చలేస్తే మంట పెట్టుకోవడానికి అనమాట.
హ్మ్.
ఇక్కడైతే ఫ్యాన్స్ కానీ ఏసీస్ కానీ కూలర్స్ కానీ ఏం ఉండవు అసలు. చల్లగా ఉంది కదా క్లైమేట్. సో ఇదైతే సోఫా. బట్ యాక్చువల్గా తీసుకున్న టూ రూమ్స్లోనే మేము ఉండాలి, బయటంతా not allowed. ఎందుకంటే వేరే వాళ్ళు కూడా స్టే చేస్తారు కాబట్టి. సో చూపిస్తారండి, రూమ్స్లోకి వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడైతే టీవీ ఉంది. నైట్ టైం ఎవరి రూమ్స్లో వాళ్ళే ఉండాలన్నమాట. నైట్ టైం అయితే అవుట్ సైడ్ మొత్తం తిరగడానికి అది అలౌ లేదు. సో ఇదైతే ఒక రూమ్, డ్రెస్సింగ్ టేబుల్. రూమ్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. బయట బయట కూడా చాలా బాగుంది. ఇప్పుడు నేను మీకు బయట కూడా చూపిస్తాను. సో ఇదైతే బెడ్ అనమాట. బట్ నైట్ పడుకోవడానికి భయం వేస్తుందేమో తెలీదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం బాగుంది. సో ఇదైతే మనకి ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. అండ్ బెడ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఫోర్ పీపుల్ అయితే ఈజీగా, అంటే చిన్నపిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళు అయితే ఈజీగా అడ్జస్ట్ అయిపోవచ్చు, లేదంటే త్రీ పీపుల్ సరిపోతారు. అండ్ ఇంకొకటి ఇక్కడ స్టోరేజ్ యూనిట్ కూడా ఇచ్చారు.
సో వాష్రూమ్ కూడా పెద్దగానే ఉంది, వాష్రూమ్ కూడా చూపించి పర్లేదు. వాష్రూమ్ కూడా క్లీన్గానే ఉంది మొత్తం అంతా కూడా. అండ్ ఇక్కడ చూడండి, సో ఇక్కడ అయితే మనకి వేరే పక్కన కాటేజ్ అనుకుంటా ఇది, అంతేనా?
ఉమ్.
పక్కన కాటేజ్ ఇది. సో బ్యూటిఫుల్గా బయట నుంచి కూడా లొకేషన్ అయితే చాలా బాగుంది. బయట
ఆ విండోలోంచి బయటకు తీద్దాం.
బయట వ్యూ కూడా చాలా బాగుంది. సో నా చూడు, ఇక్కడ నుంచి గ్లాస్ ఇది రాదు ఇప్పుడు, అలా చూపించే. ఇప్పుడు బయటికి వెళ్ళి నేను చూపిస్తాను మీకు. అటు వెళ్ళే దారి కూడా ఉంది. యాక్చువల్గా ఇంకా ఈ కాటేజ్లో ఉండి మార్నింగ్ అయితే ఊటీ బయలుదేరిపోతాము. సో ఇదిగోండి దా. సో ఇక్కడైతే చాలా చల్లగా గాలేస్తుంది నిజంగా. ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. తీరా నన్ను. ఇంకా పక్కన కూడా ఫ్యామిలీస్ అయితే స్టే ఉన్నారనమాట. ఇక్కడ చాలా బాగుంది నిజంగా, ఇలాగే చల్లగా గాలేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఒకసారి అలా చూ చూపించు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఆ వెనకాల చూపిస్తాను ఇంకా మీకు. మేము టూ రూమ్స్, ఇంతమందికి ఒకే రూమ్ ఇవ్వడం కుదరదు అన్నారండి. ఒక నైట్ కదా ఎలాగో అడ్జస్ట్ అవుతామన్నా సరే ఇక్కడ సరిపోదు, ఎలా అడ్జస్ట్ అవుతారనేసి అన్నారనమాట. ఇంకా అందుకనేసి టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. సో యాక్చువల్గా నిజానికి సరిపోదు, కాకపోతే వన్ నైట్ పడుకుని మార్నింగే వెకేట్ చేసేయడానికి ఎందుకని మా ఉద్దేశము, అందుకని అడిగాం. కానీ రూమ్స్ అయితే సరిపోవు నిజానికి, త్రీ మెంబర్స్కి వన్ రూమ్ అలా ఉందన్నమాట. సో ఇది అమ్మ వాళ్ళు తీసుకున్న రూమ్, స్టోరేజ్ యూనిట్ అయితే ఉంది. ఇక్కడైతే వాష్రూమ్ అనమాట, సేమ్ యాజ్ it is అంతే.
రూమ్స్ చూసేస్తారు కదా, ఇప్పుడు బయట చిన్న గార్డెన్ ఉంది, చూపిస్తాను రండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం కూనూరులో. వీడియోలో ఓన్లీ నేను హోమ్ టూర్ మాత్రమే చూపించానండి. కూనూరులో అసలు ఏం చేసాము ఏంటన్నది అయితే నేను ఫుల్ వీడియో vlog వచ్చేసి రేపు అప్లోడ్ చేస్తానండి. సో అందులో చూడొచ్చు. జస్ట్ ఇది నేను ఒక టూర్ లాగా మాత్రమే చేశాను అనమాట. ఇంకా బ్యాక్ వచ్చేసరికి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి ఇక్కడ లొకేషన్ అయితే మాత్రం. అలా ఉయ్యాలు ఊగుతూ కాసేపు అయితే ఇక్కడ నేను పిల్లలతో వచ్చేసి టైం స్పెండ్ చేశాను అనమాట. మేము కూనూరు రీచ్ అయ్యేసరికి లేట్ అయిపోయిందండి, మధ్యలో ట్రాఫిక్ వల్ల కొంచెం ఈవినింగ్ అయ్యేసరికి వచ్చాము. అండ్ ఇక్కడ త్వరగా చీకటి పడట్లేదండి, మనకి సిక్స్ దాటేసరికి చీకటి పడిపోతుంది కదా, కానీ ఇక్కడ సెవెన్ అయ్యే వరకు కూడా ఇంచుమించుగా చీకటి అయితే పడట్లేదండి. చాలా బాగుంది. ఇప్పుడు మేము ఇక్కడ ఉయ్యాలు ఊగేటప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అయిపోయి ఉంటుంది. ఇంకా మెమొరబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ ఫీలింగ్స్ అనేవి.
అయినా నేచర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. మన సైడ్ అయితే బాగా విపరీతమైన ఎండలు ఉన్నాయి కదా, ఇక్కడైతే మాత్రం చాలా చల్లగా ఉందండి క్లైమేట్ అయితే. మాకు నైట్ వచ్చేసి విపరీతమైన వణుకు వచ్చేసిందండి. ఊటీతో కంపేర్ చేస్తే కూనూరులో విపరీతమైన వణుకు అనమాట, అసలు తట్టుకోలేకపోయాము, అంత చలేసేసింది నైట్ అయ్యేసరికి. సో ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ అవి ఉన్నాయన్నమాట ఈ గార్డెన్లో. ఇక్కడంతా కూడా కొంచెం వీడియో అయితే షూట్ చేస్తున్నాను. పక్కన వచ్చేసి టీ మొక్కలు ఉంటాయి కదండి, టీ ఎస్టేట్స్ అవి ఎక్కువ ఉంటాయి కదా ఇక్కడ, వాటికి సంబంధించిన మొక్కలు. అటు పక్కన లోయలో వచ్చేసి చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయండి. ఏవో బంతి మొక్కలు, సంథింగ్ టీ మొక్కలు, ఆముద మొక్కలు అలా అనమాట. ఆ చివరైతే మొత్తం పర్వతాలు అవి కనిపిస్తున్నాయి. ఇంకా పక్కన విల్లాస్ అవి ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ లోపు పిల్లలతో వచ్చేసి అమ్మ వాళ్ళు పిక్స్ తీసుకున్నారు, ఇంకా బన్నీ పిక్స్ తీసుకుంది. సో ఈ vlog అయితే ఇలా గడిచింది. Bye bye guys, see you next vlog, take care.